Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రుద్రాని బండారాన్ని బయటపెట్టి దానిలక్ష్మి కళ్ళు తెరిపించిన కావ్య, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కావ్య మీద చాలా కోపంతో రాజ్ అయితే ఇక అంతా నీ మూలంగానే జరిగింది, కళ్యాణ్ని ఇక ఏదో మాయ చేసి వాడి మనసుని మార్చేశావు, అందుకే వాడు ఇంటికి రమ్మన్నా రాలేదు, వాడు ఇంటికి రాకపోయేసరికి పిన్ని ఆస్తులు పంపకాలని చెప్పి మాట్లాడుతుంది. ఇక తాతయ్య ఇగో ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారు, అలాంటప్పుడు ఇంకా ఎందుకు మధ్యలో తగులుకొని ఏదో అన్నీ నీకే తెలిసినట్టుగా మాట్లాడతావు, కంపెనీ గురించి నీకెందుకు, కంపెనీ దివాలా తీస్తే నీకెందుకు అని చెప్పి కావ్య మీద చాలా పెద్దగా అరుస్తాడు రాజైతే. రాజు అన్న మాటలకి ఏం మాట్లాడుతున్నారండి, నేను చేయడం ఏంటి, కళ్యాణంతల కళ్యాణే కదా రానని చెప్పాడు, స్వయంగా మీరే కదా వెళ్ళారు, అయినా కళ్యాణి ఇంటికి వచ్చేటప్పటికి ఎప్పటికి ఎన్ని రోజులకు పడుతుందో అదంతా పక్కన పెట్టేస్తే కంపెనీ బాధ్యత మీరు పక్కకి తొలగిపోవడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. కంపెనీ అనేది ఈ ఇంటికి ఎంతో మూలం, ఇక అక్కడి నుంచే కదా లైఫ్ అనేది ఎవరికైనా టర్న్ తిరిగేది. అలాంటి కంపెనీని ఇక దివాలా తీసే పరిస్థితికి ఎందుకు రానివ్వాలండి, అందుకే తాతయ్య గారి నిర్ణయం తప్పని చెప్పాను. కానీ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ప్రతిదీ కూడా ఆలోచిస్తూ ఉన్నావు కానీ నా తమ్ముణ్ణి ఇంటికి రమ్మని మాత్రం చెప్పడానికి మాత్రం రావు. అయినా నాకు అర్థం కావట్లేదు, కొత్తగా ఏంటి ఆస్తుల మీద అలాగే కంపెనీల మీద నీకు కొంచెం మనసు మళ్ళినట్టుంది అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకి దెబ్బకి కావ్యకి షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. అవునులే, రోజు రోజుకి రోజు రోజుకి నిజంగా పిన్ని చెప్పినట్టు నీకు డబ్బు మీద ఆస్తి మీద వ్యామోహం పెరిగిపోయింది, అందుకే కళ్యాణ్ని ఇంటికి పిలవమంటే పిలవకుండా ఇటు కంపెనీ గురించి అంత బాధపడుతున్నావు అనగానే, చాలు ఆపండి, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరైనా నన్ను ఎప్పుడు అర్థం చేసుకున్నారు? పెళ్ళైన సంవత్సర కాలం పాటు నా మాటలు అన్నీ విని కూడా అందులో నానార్థాలు తీసుకొని దూరం పెడుతూనే వచ్చారు. ఇప్పుడేమో నేను మాట్లాడిన మాటలు ఒకటి, మీరు అర్థం చేసుకునేది ఒకటి. ఇదేనా నన్ను మీరు అర్థం చేసుకున్నది? అవునండి, నేను నిజంగా ఆస్తుల మీద చాలా పెద్ద ఆశను పెంచుకున్నాను, అందుకే మీరిచ్చిన డబ్బుని కోట్ల కోట్లని నా మెడలో హారాలు వేసుకొని తిరుగుతున్నాను. చాలా గొప్పగా మాట్లాడారు, నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప బహుమతి నాకు ఇచ్చారు అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక వెంటనే రాజు అయితే అలానే నుంచొని ఉండిపోతాడు. ఇంతలో అపర్ణ వస్తుంది. లోపలికి రాగానే మమ్మీ అనగానే మమ్మీనే, చి రాజ్, నీ మీద నాకు చాలా గౌరవం ఉండేదిరా, నా కడుపులో పుట్టిన నువ్వు ఇంతగా దిగజారి ఎలా మాట్లాడావు అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నానా, కావ్య గురించి ఎందుకంత తప్పుగా మాట్లాడావు అనగానే సైలెంట్ అయిపోతాడు రాజు అయితే. అసలు కనీసం కొంచెం కూడా నీకు మనశ్శాంతి లేదా? మా లోపల మనస్సాక్షి ఒకటి ఉంటుంది. కావ్యని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మా అందరికంటే బాగా నువ్వే అర్థం చేసుకోగలిగావు. కానీ ఇప్పుడు నీ మాటలు విన్నాక అర్థమవుతుంది నువ్వు ఇంకా కావ్యని అర్థం చేసుకోలేదని. అంతెందుకురా, నాకు అసలు ఇష్టమే లేదు కావ్య అంటే. అలాంటిది కావ్య గురించి తెలుసుకున్న తర్వాత నుంచి నా మనసులో నేనే అనుకున్నాను, కావ్య లాంటి అమ్మాయిని ఎందుకు సంవత్సర కాలం పాటు దూరం పెట్టానని చాలా పశ్చాత్తాపడ్డాను. అలాంటిది నువ్వు భర్తవయ్యుండి కావ్య మనస్తత్వం తెలుసుకొని ఇంత మాట జారుతావా అని చెప్పి అపర్ణ అనగానే, లేదు మమ్మీ, నేను ఎందుకు మాట జారానో నీకు తర్వాత అర్థమవుతుంది అనగానే, ఏంట్రా తర్వాత అర్థమయ్యేది చెప్పు, ఎందుకు అలా కావ్యని మనసు నొప్పించేలాగా మాట్లాడావు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. ఏంటి మమ్మీ, నువ్వు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. ఈ కళావతి డబ్బు కోసం ఆస్తి కోసం పక్కన రాసులు రాసులు బంగారం పోసిన కళావతికి దాని మీద మనసే ఉండదని నాకు తెలుసు. కానీ కళావతి మనసుని కావాలనే బాధ పెట్టాను. కనీసం ఆ మాట కన్నా వెళ్ళి ఇక తన మరిదిని తీసుకొని ఇంటికి తీసుకొని వస్తుందేమోనని ఆశపడ్డాను. అంతే తప్పించి కళావతి మనస్తత్వం గురించి నేను ఎప్పటికీ తప్పుగా అనుకోను అనగానే అపర్ణ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. మరి నువ్వు కళావతిని మనసు నొప్పించేలాగా చేసి ఇక కళ్యాణ్ రాక కోసం ఎదురు చూస్తున్నావు. కానీ నీ భార్య కళ్యాణ్ని తీసుకురాదురా, ఎందుకో తెలుసా అనగానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నీకు నిజానికి కావ్య గురించి కొంతవరకే తెలుసు, కావ్య మనస్తత్వం గురించి నాకు మొత్తం తెలుసు. నేను ఏ రోజైతే నువ్వు వచ్చి కావ్యని ఇక కళ్యాణ్ దగ్గరికి రమ్మని పిలిచినా కూడా రాలేదో ఆ రోజే నేను కావ్యని నిలదీశాను. ఎందుకమ్మా కావ్య, నీకు మరిదంటే బిడ్డలాంటి వాడని ఎంతో ప్రేమ చూపిస్తావు, అలాంటిది ఎందుకు తీసుకురావడానికి వెళ్ళలేదని చెప్పి నేను అడిగాను. దానికి చెప్పిన సమాధానం వింటే నేను నిజంగా చాలా గౌరవంగా ఫీల్ అయ్యానురా. అలాంటి ఆలోచన మనందరికీ రాలేదంటానని అనుకున్నాను అనగానే అలానే చూస్తూ ఉంటాడు రాజ్. ఇక నీ తమ్ముడు కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అనామికని. కానీ అనామిక ఏ రోజు కూడా ఇంట్లో మనశ్శాంతి లేకుండా కళ్యాణ్ కవిత్వాలంటే ఇష్టం లేక కవిత్వాల మీద చాలా చీపుగా మాట్లాడి ఇంట్లో నుంచి కవిత్వాల్ని చించి పడేసేలాగా చేసింది. కష్టపడని రాదు, చేతకాని వాడు దద్దమ్మ అన్నట్టు ఎన్నో నిందలు వేసింది కళ్యాణ్ని. కళ్యాణ్ ఏమో ఒక కవిగా ఆ కవిత్వాలని ఏ రకంగా బయట పెట్టాలి, ఏ రకంగా తన కాళ్ళ మీద తను నిలబడాలి అనే ఆలోచన నుంచి పక్కకు తోవకి పట్టించి కంపెనీ ఎండీని చేసి ఇక కళ్యాణ్ జీవితంతో ఆడుకుంది అనామిక. అలాంటప్పుడు ఏ మనిషి అయినా ఏం ఆలోచిస్తాడు? ఇక పైకి వెళ్ళడానికి ఆలోచన రాదు. అలా అని చెప్పి కిందకి దిగజారిపోలేక చాలా సతమతమైపోయి కళ్యాణ్ చివరాఖరికి విడాకులు తీసుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్యన గొడవలకి కారణం మెయిన్ ఏంటి? ఈ ఇంట్లో ఇక కళ్యాణ్ వారసుడు అని చెప్పి ఎండి స్థానంలో కూర్చోపెట్టాలని అనామిక అలాగే దానిలక్ష్మి ఇద్దరు కూడా పోరాడారు తప్పించి స్వయంగా కళ్యాణ్ అసలు కాళ్ళ మీద నిలబడి ఏం సాధిస్తాడన్నది చూడలేదు. ఇక దానివల్ల స్వయంగా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చాయి. అత్యాశతో అనామిక తన మనసులో ఉన్న కుట్రని కూడా బయటపడింది. ఇవన్నీ జరిగాయి. కానీ ఇదంతా మనందరం మర్చిపోయాంరా. కానీ కావ్య మాత్రం గుర్తుపెట్టుకుంది. కళ్యాణ్ జీవితం మరొకసారి అలా అవ్వకూడదు. కళ్యాణ్ కాళ్ళ మీద కష్టం తెలుసుకొని పైకి రావాలి. అప్పుడే కళ్యాణ్కి విలువ ఉంటుంది. ఈ ఇంట్లో కానీ, అప్పు దగ్గర కానీ, సొసైటీ దగ్గర కానీ, తన మాజీ భార్య అయినా అనామిక దగ్గరైనా కానీ తన విలువని పెంచాలనుకుంది. అందుకే కళ్యాణ్ కష్టపడినా ఆ కష్టం వెనకాల సుఖం ఉంటుందని గమనించి ఇంటికి రానివ్వకుండా ఇక తనంతకు తానే ఈ ఇంట్లో అందరి ముందు ఇక దోషిలాగా నిలబడిపోయింది. ఆ విషయాలన్నీ నీకు తెలియట్లేదు. నిజానికి నువ్వు గొప్పగా ఆలోచిస్తావనుకున్నాను, కానీ నీ భార్య గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అని చెప్పి అపర్ణ నిజం చెప్పేసరికి రాజ్ సైలెంట్ అయిపోతాడు. ఇక అనవసరంగా ఆ కావ్యని అపార్థం చేసుకున్నానని చాలా సారీ ఫీల్ అవుతాడు. ఇక అపర్ణ రాజ్ ఇద్దరు కూడా త్వరలోనే కళ్యాణ్ పైకి వస్తాడు, ఆ నమ్మకం నాకుంది. కావ్య ఖచ్చితంగా కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొస్తానంది. కళ్యాణ్ ఒక లెవెల్లోకి వచ్చినాక అందరికీ కళ్ళు తెరిపించేలాగా కళ్యాణ్ తీసుకొస్తాను అత్తయ్య గారు అని చెప్పి నాకు మాట ఇచ్చింది అని చెప్పి చెప్పేసరికి రాజ్ చాలా సంబరపడిపోతాడు. ఈ కళావతి అనుకున్నది సాధిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే కళావతికి సారీ చెప్పాలి అనగానే ఏమీ అవసరం లేదు, ఇప్పుడు నువ్వేమీ కళావతి దగ్గరికి వెళ్ళి నీ మనసులో ఉన్నదంతా బయట పెట్టనవసరం లేదు. ఇక కళ్యాణ్ టాపిక్ని వదిలేసి నీ భార్యతో నువ్వు మనస్ఫూర్తిగా ఉండు, అంతే చాలు అని చెప్పి ఇక అపర్ణ రాజ్తో చెప్పి వెళ్ళిపోతుంది.
ఇక ఇక్కడ చూస్తే ఇక కళ్యాణ్ అయితే కవిత్వాలు, తను రాసిన కవిత్వాలన్నీ కూడా ఇక పేపర్స్ మీద ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా 100 కవిత్వాల పైగా రాసి ఒక ఫైల్గా తయారు చేసుకొని మొత్తానికైతే ఇక ఒక పెద్ద ఆర్డర్ వస్తుంది కళ్యాణ్కి సినీ ఫీల్డ్ నుంచి కథ రాయమని. అలాగే తన కవిత్వాల్ని ఇక ఆ సినిమాలో ప్రతి ఒక్కరికి పంచే సీన్ కావాలి కాబట్టి 1000 కవిత్వాలు మాకు కావాలని చెప్పి ఆర్డర్ చేసుకొని చెక్ మరీ ఇస్తారు. ఇక సంతోషంతో మొత్తానికైతే కళ్యాణ్ కొంచెం కొంచెం ఇక ఆలోచించి కవిత్వాలు రాస్తూ మధ్య మధ్యలో ఇక చిన్న పార్ట్ టైం జాబ్ చేస్తూ మొత్తానికైతే కళ్యాణ్ ఇక కొంచెం లెవెల్కి అయితే వస్తాడు. అప్పు కూడా ఇక కళ్యాణ్కి సాయం చేస్తూ ఇంటి పనులు చేస్తూ తను కూడా చిన్న ఉద్యోగం పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మొత్తానికైతే ఒక స్టేజ్కి అయితే వస్తారు అప్పు కళ్యాణ్. ఇక అప్పు కళ్యాణ్ పరిస్థితి ఎంతో కొంత మెరుగుపడుతుంది. కావ్యకి కూడా కవిగారు అలాగే అప్పు ఇద్దరు కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నారని రోజు రోజుకి తెలుసుకుంటుంది. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ సినిమా కథ చాలా బాగా హిట్ అవుతుంది. ఇక ఆ సినిమా హిట్ అయ్యేసరికి డైరెక్టర్లు ఇక కళ్యాణ్కి క్యూ కడతారు. కళ్యాణ్ చాలా మంచి కథని రాసిచ్చాడని, కళ్యాణ్ చాలా గ్రేట్ అని టీవీల్లో పేపర్స్లో వస్తూ ఉంటుంది. తన భార్య అప్పు కూడా చాలా మంచి పిల్ల, ఇక తన భర్త మనసుని ఎరిగి ఇక తనతో పాటు చాలా సంతోషంగా ఉంటుందని ఇక అన్ని విషయాల్లోనూ ఇక పేపర్స్ వారు కళ్యాణ్ గురించి అప్పు గురించి చాలా చక్కగా చెప్తారు. ఇక మొత్తానికైతే ఇక కళ్యాణ్ పరిస్థితి ఇంట్లో అందరికీ కూడా అర్థమవుతుంది. దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా కళ్యాణ్కి ఇక అవార్డు ఇవ్వబోతున్నారని తెలుసుకుంటారు. ఇక అవార్డు ఇచ్చే టైంలో ఖచ్చితంగా కళ్యాణ్ వాళ్ళ దుగ్గిరాల కుటుంబానికి ఇక ఖచ్చితంగా ఇంటికి వస్తాడని ఇక డైరెక్ట్గా ఇండైరెక్ట్గా టీవీల్లో అందరిలో కూడా చెప్తూ ఉంటారు. ఇదంతా జరుగుతూ ఉండగా ఇక రుద్రాణి అయితే అమ్మ బాబోయ్, ఏంటి ఈ కళ్యాణ్ కవిత్వాలతే ఇంత పేరు తెచ్చుకుంటాడా, దేనికి పనికిరాడని ఇంట్లో నుంచి ఇక బయటికి వెళ్ళిపోయాడు, మళ్ళా ఇంటికి అడుగు పెట్టడు అనుకుని నా కొడుకుని ఎండి స్థానంలో పెట్టి చాలా డబ్బుని దోచాను, ఇంకా డబ్బుని దోచే పని ఇంకా మిగిలిపోయింది. ఇంతలోనే వీడు పెద్ద కవిత్వాలను చెప్పుకుంటూ పెద్ద స్టేజ్కే వచ్చేశాడు. ఇక వీడు గనక వచ్చాడు అంటే ఖచ్చితంగా నా కొడుకు మళ్ళా నార్మల్ పొజిషన్కి వచ్చేయాలి, కాబట్టి ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంతలోనే అనామిక కాల్ చేస్తుంది రుద్రానికి. ఇక వెంటనే అనామిక రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అనామిక అంటుంది, ఆంటీ ఏంటాంటీ సినిమాల్లో స్టోరీలకి ఇక కళ్యాణ్కి క్యూ కొడుతున్నారంటగా పెద్ద పెద్ద డైరెక్టర్లు. ఇక ఆ కళ్యాణ్ ఎదుగుదల చూస్తే నేను ఓర్చుకోలేకపోతున్నాను. నా కళ్ళ ముందే ఆ కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా సంతోషం తిరిగితే నేను తట్టుకోలేను ఆంటీ, ఏం చేయమంటారు చెప్పండి అనగానే, ఏం చేయడమేముంది, ఇంకా ఆ కళ్యాణ్ గడిని లేపేస్తే ఒక పీడ పోతుంది అని చెప్పి అంటుంది. ఆంటీ అనగానే, అవును వాడికి నేను ఆంటీనే అవుతాను, సొంత మేనత్తనైతే కాదు. వాడు ఈ ఇంటికి ఇక అక్కడ అవార్డు తీసుకొని అంగరంగ వైభవంగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన కళ్యాణ్ అప్పుని ఇంట్లో అందరూ కూడా హారతిచ్చి హారతులు పడతారు. ఇక ఏదో ఒక రకంగా అసలే దానిలక్ష్మి చాలా తిక్కల్ది, ఏది చూస్తే అది ఇక మంచిది చెడ్డది అని ఆలోచించదు. ఇక అప్పుని తన హక్కును చేర్చుకుంటుంది. మొత్తానికి ఆ అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. ఇక నువ్వు ఏకాకిలాగా ఇక్కడ నా కొడుకు ఇక రోడ్డు మీదకి వచ్చేయడం ఖాయం. కాబట్టి ఈరోజు సాయంత్రం అవార్డు ఫంక్షన్ అయినాక ఇంటికి తిరిగి రాకూడదు కళ్యాణ్ అని చెప్పి ఇక రుద్రాణి అలాగే అనామిక ఇద్దరు కూడా ప్లాన్ చేసుకుంటారు. ఇక మొత్తానికైతే ఈవినింగ్ అవార్డు ఫంక్షన్లో కళ్యాణ్కి అందరి ముందు ఇక బెస్ట్ కవిగా అవార్డు అందుకుంటూ ఉంటే ఓర్చుకోలేక దూరం నుంచి అనామిక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక నా పక్కనే ఉన్న నా భార్య వల్లే నాకు ఈ గుర్తింపు, ముఖ్యంగా నేను ఈ స్థానానికి రావడానికి కారణం మా వదిన అని చెప్పి కావ్య గురించి చాలా గొప్పగా చెప్తాడు. ఇక నన్ను కనిపెంచిన నా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి నాకు ఏది ఇంట్రెస్ట్ అయితే అదే చేయమని చెప్పారు. నా కుటుంబం అంతా కూడా నా కవిత్వాల వెనక ఉన్నారని దుగ్గిరాల కుటుంబం గురించి చాలా గొప్పగా మాట్లాడతాడు కళ్యాణ్ అయితే. అదంతా కూడా టీవీల్లో చూస్తూ మురిసిపోతారు దుగ్గిరాల కుటుంబం. ఇక ఒక పక్క దానిలక్ష్మి కళ్యాణ్ని అలాగే అప్పు విషయంలో తను కాస్త మెత్తబడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా రుద్రాణి దానిలక్ష్మి కొంచెం పక్కకి రా అని చెప్పి పక్కకు తీసుకొని వస్తుంది. పక్కకు తీసుకొని వచ్చి, ఏంటి దానిలక్ష్మి, ఏంటి మళ్ళా మారిపోతున్నావా? నీ కొడుకు అప్పు ఇంటికి వస్తారని ఇక ఆశిస్తున్నట్టున్నావు అనగానే, అవును కావి చెప్పింది, ఈరోజు ఇంటర్వ్యూ ఇక అక్కడ అవార్డు ఫంక్షన్ అయినాక కళ్యాణ్ నా కొడుకు ఇంటికి వస్తాడంట కదా అని చెప్పి సంబరపడిపోతుంటుంది. అదేంటి ఇంటికి వస్తాడా, నువ్వెలా సంతోషపడుతున్నావు? వాడు నీ గురించి ఒక్క మాట కూడా మంచిగా చెప్పలేదు. నా తల్లి మూలంగా నేను ఇంత కవిని అయ్యానని వాడి నోట్లో నుంచి రాలేదు. అంతా కూడా అప్పు కావి గురించే చెప్తున్నాడు. అయినా కూడా నువ్వు ఇంకా నా కొడుకు అంటున్నావు. వీళ్ళిద్దరూ నీ కొడుకుని వాళ్ళ కొంగున ముడి వేసుకున్నారు. వాడు ఇంటికి వచ్చినప్పటి నుంచి నిన్ను పక్కన పడేసి అప్పు అప్పు అని అప్పు చుట్టూ తిరుగుతాడు అని చెప్పి లేనిపోని మాటలన్నీ కల్పిస్తూ ఉంటుంది ఇక దాని లక్ష్మికి.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు రుద్రాణి? నా కొడుకు నా గురించి ఒక్క మాట చెప్పలేదని వాడిని నేను వదులుకోలేను కదా అని చెప్పి అనగానే, అంటే ఇప్పుడు వాడు ఇక్కడికి వచ్చినా నీకు ఏం లాభమని అంటున్నాను అనగానే, చాలే రుద్రాణి, ఇక నా కొడుకు ఈ ఇంటికి వస్తున్నాడని ఆనందపడుతున్నాను, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? ఇక అప్పు సంగతి అంటావా, అది ఇంట్లో ఉన్నా నేను ఏ రోజు దాన్ని నేను కోడలుగా అనుకోను. ఏదో నా కొడుకు భార్యగా ఇంట్లో ఒక ముద్ద పడేస్తాను తప్పించి దాన్ని ఏ రోజు దగ్గరకు తీసుకోను. ఇక నాకు ఈ దొంగ మాటలు ఇవన్నీ చెప్పడం మానుకో, నా కొడుకు ఈ ఇంటికి వస్తున్నాడు, నాకు ఆ సంతోషాన్ని మిగిల్చు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా రుద్రాణి, అమ్మ ధాన్యలక్ష్మి, మొత్తానికి తల్లి ప్రేమని కురిపించబోతున్నావన్నమాట. ఇక లాభం లేదు, నిన్ను దువ్వి ఇక ఎన్ని రోజులు ఆపగలను? మొత్తానికి ఆ అనామిక చెప్పినట్టు నేను అనామిక చేయి కలిపి కళ్యాణ్ గాడిని లేపేయాలి. ఒరే రాహుల్, నేను చెప్పినట్టు చెయ్యి. కారులో వస్తూ ఉంటాడు, కారుని ఒకే ఒక్క గుద్దు గుద్ది దెబ్బకి యాక్సిడెంట్ చేయించి వాడు బ్రతికి బట్ట కట్టకూడదు అని చెప్పి రుద్రాణి గట్టిగా ప్లాన్ చేస్తుంది. ఇక రాహుల్, రుద్రాణి, అనామిక మొత్తానికి అక్కడ ఇంటర్వ్యూలన్నీ కూడా ఫినిష్ చేసుకొని చాలా గౌరవంగా కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొని రావడానికి అన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇక రాహుల్ కారులో నుంచి ఇక వెళ్ళబోతూ ఉంటాడు. వెళ్ళబోగానే ఇక మొత్తానికైతే కళ్యాణ్ అలాగే అప్పు వాళ్ళు ఎక్కాల్సిన కారులో ఎక్కకుండా వెనక నుంచి ఇంకొక కారుని ఇక కళ్యాణ్ని అలాగే అప్పుని తీసుకురావడం కోసం రాజ్, కావ్య ఇక అక్కడికి వెళ్తారు. అసలైన కారు కాకుండా మామూలు కారుని ఇక యాక్సిడెంట్ చేస్తాడు రాహుల్. అయితే ఒక్కసారిగా అందులో ఉన్న ఒక అతనికి చాలా సివియర్గా గాయాలవుతాయి. ఇక వెనక్కి తిరిగి చూసుకునేసరికి కళ్యాణ్, అప్పు, రాజ్, కావ్య ఇక వేరే కారులో వస్తూ ఉంటారు. మొత్తానికైతే గండం గట్టెక్కింది అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషపడతారు. కళ్యాణ్ అప్పుని ఇంటికి తీసుకొని వస్తారు. రాహుల్ని పోలీసులు తీసుకొని ఇక వెళ్ళిపోతారు. అక్కడ యాక్సిడెంట్ చేసిన రాహుల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి ఇక థర్డ్ డిగ్రీ ఉపయోగించబోతూ ఉంటారు. ఇక ఇక్కడేమో రుద్రాణి రాహుల్ గాడు ఆ కళ్యాణ్ని లేపేసి ఉండొచ్చు. ఇక ఇంటికి రారు. ఈ టైంకి ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ గురించి ఏడుస్తూ ఉంటారు. ఇక ఏడుపు చూసి ఎంజాయ్ చెయ్యాలి అని చెప్పి రుద్రాణి కిందకి దిగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా సీరియస్గా కింద నుంచి కార్ని డోర్ని తీసి పక్కకి ఇక ఫాస్ట్గా లోపలికి వస్తుంది కావ్య. ఒక్కసారిగా కుటుంబం అంతా ఆశ్చర్యపోతారు. అమ్మ కావ్య, ఏంటమ్మా అంత సీరియస్గా ఉన్నావు, కళ్యాణ్ అప్పు ఏరి అని చెప్పి ఇక ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, అమ్మమ్మ ఈరోజు నా మనసులో ఉన్న విషయాలన్నీ మీకు చెప్పాలి. ఈ ఇంట్లో ఏ రకంగా కుట్ర చేస్తుందో అదంతా బయట పెట్టాలి. కళ్యాణ్ని అప్పుని చంపించాలని ప్రయత్నం చేసింది ఈ రుద్రాణి.
ఈ రుద్రాణి సామాన్యురాలు కాదు అని చెప్పి ఎప్పుడూ లేనిది కావ్య ఇంట్లో అందరి ముందు రుద్రాణి బండారాన్ని బయట పెడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి, ఏ ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి కళ్యాణ్ని చంపించడం అనుకోవడం ఏంటి? అసలు నీకు తల ఏమన్నా ఉందా, పనిచేస్తుందా అనగానే చంప చెళ్ళు మన కొడుతుంది కావ్య. ఒక్కసారిగా అందరూ కూడా దెబ్బకు స్టన్ అయిపోతారు. రాజ్ ఒక్కసారిగా, కళావతి నువ్వు చెప్తే ఏదో అనుకున్నాను, కానీ ఇక ఈ నిజస్వరూపం మొత్తం కూడా నాకు చూపించినట్టే అందరికీ చూపిస్తే బాగుంటుంది అని చెప్పి చేతిలో నుంచి ఫోన్ లాక్కొని ఇక రుద్రాణి అనామికతో మాట్లాడిన మాటలన్నీ కూడా ఇక వినిపిస్తాడు అందరికీ కూడా రాజ్ అయితే. రాజ్ కావ్య మొత్తానికి రుద్రాణి గురించి మొత్తం విషయం బండారం బయట పెడతారు. ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. రుద్రాణి అనామిక కలిసి కళ్యాణ్ని చంపాలని ప్రయత్నం చేశారన్న సంగతి తెలుసుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంట్లో ఉంటూనే నా కొడుకుని ఇంత ఇదిగా చంపాలని ప్లాన్ చేస్తావా నిన్ను అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక రుద్రాణి జుట్టు పట్టుకుంటుంది. ఒక్కసారిగా వదిలించుకొని, ఏయ్ ఏంటి, నేను అనామిక మాట్లాడుకున్నది నిజం, కానీ కళ్యాణ్ని మేమేమీ చేయలేదు కదా, ఇప్పుడు కళ్యాణ్ బ్రతికే ఉన్నాడు కదా అని చెప్పి దబాయిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఫోన్ వస్తుంది పోలీస్ స్టేషన్ నుంచి. ఇక రాహుల్ అనే వ్యక్తి ఒక అతన్ని యాక్సిడెంట్ చేసి ఇక చాలా సీవియర్గా గాయపరిచాడు. ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కాబట్టి రాహుల్ విషయంలో ఇక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కాల్ చేశామని చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఈ తల్లి కొడుకులు ఇద్దరు కూడా కళ్యాణ్ని ఇంటికి రానివ్వకుండా వస్తే, ఒకవేళ కళ్యాణ్ వస్తే రాహుల్ ఎండి స్థానంలోంచి తొలగిపోవాలని ఇంత ప్లాన్ చేసిందని అర్థం చేసుకుంటారు. మొత్తానికైతే ధాన్యలక్ష్మి కళ్ళు బాగా తెరుచుకుంటాయి. అనవసరంగా చెప్పుడు మాటలు విని ఆ అనామికని రుద్రాణిని ఇక నెత్తనెక్కించుకొని బంగారం లాంటి కావ్య విషయంలో చాలా తప్పు చేశానని కుమిలిపోతుంది. ఇక ఒక్కసారిగా ప్రకాశం సుభాష్ అయితే, నువ్వు ఈ ఇంట్లో ఒక చీడ పురుగువి, నిన్ను అమ్మ అనాథ శరణాలయం నుంచి తీసుకుని వస్తే సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకున్నాం, నీకు కావలసినంత చదువు చదివించాం, నీకు పెళ్లి చేశాం, కానీ నువ్వు మా కుటుంబం మీద దేనికింత పగ పెంచుకున్నావు, మా ఇంటి వారసుణ్ణి చంపాలని చూస్తావా అని ఇక అంటూ ఉంటే, అది కాదు పెద్దన్నయ్య అని చెప్పి రుద్రాణి అనబోతుంటే, ఏయ్ అన్నయ్య అనే అర్హత నీకెక్కడిదే, అసలు నువ్వు మాకు నువ్వు రక్త సంబంధానివా, నువ్వు ఎక్కడో అనాథవి, నువ్వు అనాథవని మా నాన్న చేరదీశాడు, చేరదీసినందుకు ఇక మా కుటుంబానికే నువ్వు ఇంత ఘోరానికి తలబట్టావు, ఇక నిన్ను ఊరికే ఎలా వదిలేస్తాం, పోలీసులకి ఇక ఇన్ఫర్మేషన్ పాస్ అయింది, రాహుల్ గారిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, కాబట్టి నిన్ను కూడా లోపలేస్తే ఇక దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి అపర్ణ, సుభాష్, ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ కూడా తిరగబడతారు రుద్రాణి మీదకి. ఇక ఒక్కసారిగా కావ్య అంటుంది, ఇక అత్తయ్య అత్తయ్య ఒక్క నిమిషం అని చెప్పి, ఇదిగో రుద్రాణి, నీ ఆగడాలు ఆల్రెడీ ఇంట్లో అందరి ముందు చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేదు. కానీ నీ గురించి ఇంట్లో అందరికీ కూడా చూపించాలనుకున్నాను. అందుకే కారుని మార్చి మా మరిదిని, నా చెల్లిని కాపాడుకున్నాను. కానీ రాహుల్ ఇంత దౌర్జన్యంగా కారులో వచ్చేది ఎవరో లేరా అని చెప్పి చూసుకోకుండా యాక్సిడెంట్ చేస్తాడని ఊహించలేదు. కాబట్టి మీ గోతిని మీరే తెరుచుకున్నారు. ఇక నీ ఆటలు కట్. ఇక్కడి నుంచి నువ్వు రోజు సెల్లో ఉండి ఇక అక్కడ లెక్క పెట్టుకుంటూ ఉండు. నువ్వు ఈ ఇంట్లో ఒక ఆడపడుచువని నీకు ఎంతో గౌరవ మర్యాదలు ఇచ్చింది ఈ కుటుంబం. కానీ నువ్వు ఈరోజు నా మరిది ప్రాణాలని తీయాలనుకున్నావు. అందుకే ఈరోజు నీ బండారాన్ని అందరి ముందు బయట పెట్టాను. ఇక అనామికను కూడా పోలీసులు అరెస్ట్ చేశారంట. నువ్వు ఆ అనామిక కలిసి చెప్పకూడదు తినండి అని చెప్పి కావ్య అయితే అనామిక రుద్రాణి బండారాన్ని ఇంట్లో అందరికీ బయట పెట్టేస్తుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే తను చేసిన తప్పుకి చాలా పశ్చాత్తాపం పడి అప్పు కళ్యాణ్ని దగ్గర తీసుకొని, ఇక ఏ రోజు కూడా నేను ఎవరి మాటలో నమ్మన్రా, నా కొడుకు ఇంత పై స్థానానికి వచ్చాడు. ఇక అప్పు వల్లే నా కొడుకు ఇంత గౌరవంగా బ్రతికాడు. అది ఆ బ్రహ్మరాక్షసి నా కొడుకు కవిత్వాల్ని చించి పడేస్తే ఇక పక్కనే ఉండి ఇక చిన్న చిన్న ఉద్యోగాలు చేసి నా కొడుక్కి కుడి చేయిలాగా ఇక కవిత్వాల విషయంలో ఇంత కవిని చేసింది అప్పు. ఇలాంటి అప్పుని నేను ఎందుకు దూరం పెట్టుకుంటాను, వీళ్ళిద్దరూ నా రెండు కళ్ళు అని చెప్పి అప్పు కళ్యాణ్ని దగ్గర తీసుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి మొత్తానికైతే దుగ్గిరాల రెండో కోడలుగా ఇంట్లో అడుగు పెడుతుంది అప్పు. ఇక అదే టైంలో రుద్రాని ఇంట్లో నుంచి బయటికి కాలు పెట్టి పోలీస్ జీబు ఎక్కుతుంది. మొత్తానికైతే అప్పు ఇక కళ్యాణ్, రాజ్, కావ్య సంతోషంగా ఉంటారు. ఇక రుద్రాణి, రాహుల్ అయితే సెల్లో ఉంటారు. రాబోయే ఎపిసోడ్లో మొత్తానికైతే రాహుల్, రుద్రాణి ఇక అరెస్ట్ అవుతారు. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.